సోమరితనము ఏ ఒక్కరికి ఆశీర్వాదం కాదు. ఇంకొంచెము కాళ్ళు ముడుచుకొనుట, ఇంకొంచెము నిద్రపోవడం, ఇంకొంచెం దుప్పట కప్పుకోవడం, దరిద్రత వచ్చి పడుతుంది. ఈ సోమరిపోతుల వల్ల దరిద్రం వచ్చి పడుతుంది ఇంటికి. ఇల్లాలో సహోదరి, ఇల్లాలిగా నీ సోమరితనం వల్లేగా ఈరోజు ఇన్ని కష్టాలు వచ్చినాయి. కాస్త జ్ఞానం కలిగిన ఇల్లాలువైతే భర్త తీసుకొచ్చి ఇచ్చిన డబ్బులు ఒకవైపు నీ ఇంటి కోసం ఖర్చు చేసుకుంటూ మరి కొంచెం మిగుల్చుకొని పొదుపు చేసినట్లయితే ఎంతో కొంత నువ్వు ప్రశాంతంగా జీవించేదానివిగా. ఈ కష్టకాలంలో, ఆర్థిక సమస్యల్లో గొంతెమ్మ కోరికలకు వెళ్ళావు, స్థితిని మర్చిపోయావు, స్తోమతను మర్చిపోయావు. వాళ్ళను చూసి వీళ్ళను చూసి వాళ్ళకు సోఫా మనకు సోఫా కావాలి, వాళ్ళకి ఫ్రిడ్జ్ ఉంది మనకు ఫ్రిడ్జ్ కావాలి, వాళ్ళకి స్మార్ట్ టీవీ ఉంది మనకు స్మార్ట్ టీవీ కావాలి. ఉన్నదంతా సంపాదించిందంతా ఈ వస్తువుల కోసం, వాహనాల కోసం తగలేశావు. ఈరోజు చేతుల్లో చిల్లి గవ్వలేక ఇబ్బంది పడుతున్నావు. జ్ఞానం తెచ్చుకుందాం. కనీసం ఈ విపత్తులోనైనా దేవుడు నేర్పిస్తున్నటువంటి విలువైన పాఠాలు నేర్చుకుని జాగ్రత్త పడదాం. జాగ్రత్త పడడానికే సుమా దేవుడు ఈరోజుతో మాట్లాడుతుంది. నిన్నేదో నిందించడానికి కాదు, గాయాలు రేపడానికి కాదు. ఒకటి మాత్రం వాస్తవం, ప్రేమించు స్నేహితుడు గాయాలు చేస్తాడు, పగవాడు లెక్కలేనన్ని ముద్దులు పెడతాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ముగ్గురు నలుగురు బిడ్డల్ని పెంచాలి అంటే, పోషించాలి అంటే, చదివించాలి అంటే కన్నటువంటి తండ్రి ఎంతో కష్టపడితే తప్ప, ఒక ఉద్యోగం వల్ల రాబడి సరిపోకపోతే మరొక ఉద్యోగం, మరొక షిఫ్ట్, 12 గంటలు 14 గంటలు కష్టపడితే తప్ప తాను కన్న బిడ్డలను చదివించుకున్నటువంటి రోజులు.